జై vaarahi మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four. జై vaarahi మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, ఎప్పటి నుంచో నీకు ఒక జీవిత రహస్యాన్ని చెబుదామనుకుంటున్నాను, వింటావా అని అమ్మవారైతే మనందరినీ అడుగుతున్నారండి. మన అమ్మవారు ఏం చెప్పబోతున్నారో వినే ముందు ఎవరైనా మన కుటుంబంలోకి కొత్తగా వచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు వీడియోలో అమ్మవారు అందించే ఆ రహస్యాన్ని తెలుసుకునే ముందు ఒక చిన్న కథ విందామండి. మా ఒక ఫ్యామిలీ ఉంటారండి. ఆ ఫ్యామిలీలో అమ్మ, నాన్న, అన్న, తమ్ముడు ఉంటారు. అన్నయ్య ముందుగా పుట్టడం వల్ల అతను వేరే పని చేసుకుంటూ వేరే పెళ్లి చేసుకొని వేరే కుటుంబంలో పెట్టేసుకొని బయటికి వెళ్ళిపోతాడు. అయితే తల్లి తండ్రి కంసాల పని చేస్తూ ఉంటారు. చాలా తక్కువ ఆదాయం వస్తుంటుంది. ఆ అబ్బాయిని చిన్నప్పటి నుంచి కూడా కష్టపడి చదివి పెంచుతూ ఉంటారు. వాళ్ళ నాన్నగారు అకస్మాత్తుగా మధ్యలో చనిపోవటం, ఆ పిల్లవాడు వేరే ఒక ట్యూషన్ మాస్టర్ చేరదీసి అతనికి చదువు చెప్పియటం, ఆ ట్యూషన్లు చెప్పించడం అలా చేస్తూ ఉంటాడు. అనుకోకుండా ఒక ఒక పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగం అనేది చేస్తున్న ఒక అమ్మాయి సంబంధం రావటం, ఆ అబ్బాయికి పెళ్లి చేయటము అనేది జరిగిపోతుంది. వాళ్ళిద్దరూ బాగానే ఉంటారు. సఖ్యతగా మంచిగా కాపురం చేసుకుంటూ వాళ్ళకొక అబ్బాయి అనేవాడు పుడతాడు. ఆ అబ్బాయి టెన్త్ క్లాస్ వరకు బాగానే చదువుతూ ఉంటాడు. టెన్త్ క్లాస్ చదివేటప్పుడు అనుకోకుండా ఆ అబ్బాయి వేరే అబ్బాయి వల్ల యాక్సిడెంట్ జరిగి ఆ అబ్బాయి అనేది చనిపోవటం జరుగుతుంది. అయితే ఆ తల్లిదండ్రులు ఎంతో శోభకు గురవుతారు. అప్పుడు నాన్నగారు చనిపోయారు, నాన్నగారే పుట్టారు అనుకుంటే నాన్నగారి రూపంలో ఉన్న బాబు కూడా టెన్త్ క్లాస్కి వచ్చి రిజల్ట్ చూసుకోకముందే ఎగ్జామ్స్ రాసిన తర్వాత చనిపోవటం అనేది జరుగుతుంది. ఇదంతా చూసిన వాళ్ళకి జీవితం మీద విరక్తి అనేది కలుగుతుంది. ఏకైక సంతానం, ప్రతి ఒక్కరికి కూడా భగవంతుడు లేడు అనే ఒక బీభత్సమైన ఒక అదో రకమైన మనకి దానికి గురైపోతూ ఉంటామండి. కానీ ప్రతి దానికి కూడా కారణం ఉంటుంది. కారణం లేకుండా ఏది జరగదు అనేది మన గీతా సారాంశం అండి. శ్రీకృష్ణుడు మనకి చెప్పిన ఒక చక్కటి రహస్యాన్ని మనము ఈరోజు అమ్మవారి సందేశం రూపంలో విందామండి. మహాభారతంలో శ్రీకృష్ణుని మించిన ఆకర్షణీయమైన పాత్ర అనేది ఉండదు. మహాభారతం చదివిన వారికి అలాంటి శ్రీకృష్ణుడి పాత్రపై కూడా ఎన్నో అనుమానాలు కలుగుతూ ఉంటాయి. కృష్ణుడు అండగా ఉన్నా కూడా పాండవులు ఎందుకు అన్ని కష్టాలు పడ్డారు? ద్రౌపది పిలిస్తే కానీ కృష్ణుడు రాకూడదా? ధర్మరాజుని జూదానికి వెళ్లకుండా కృష్ణుడు ఆపై ఉండొచ్చు కదా. సుయోధనుడు శకునితో ఆడించినట్టు ధర్మరాజు కృష్ణుడితో కూడా ఆడించి ఉండవచ్చు కదా. ఇవన్నీ కూడా ఎందుకు జరగలేదు? ఆపదలో కూరుకుపోయినప్పుడు తప్ప ఆపద రాకుండా ఆపలేదా? ఇలాంటి ప్రశ్నలు ఎన్నో కూడా సహజంగానే వస్తాయి. వీటికి సమాధానం కూడా శ్రీకృష్ణుడే చెప్పాడు. శ్రీకృష్ణుడు వాటికి సమాధానం చెప్పాడు. మహాభారతంలో చివరిలో శ్రీకృష్ణుడి ఉద్ధవుడిపై ప్రశ్నలే అడిగాడు. ఉద్ధవుడు, మరి నువ్వు పాండవులకు అత్యంత ఆప్తుడివి కదా, ధర్మరాజు జూదం ఆడకుండా ఆపచ్చు, లేదా ధర్మరాజు తరపున నువ్వు ఆడి ఉండవచ్చు కదా అని అడిగాడు. అప్పుడు కృష్ణుడు, ఉద్ధవ, గుర్తుపెట్టుకో, ఎప్పుడూ వివేకం ఉన్నవాడిదే గెలుపు. సుయోధనుడు వివేకవంతుడు, తనకి ఆట రాదు కనుక శకునితో ఆడించాడు. ధర్మరాజుకు ఆ వివేకము లేదు. ధర్మరాజు కూడా నన్ను ఆడమని అడిగి ఉంటే వేరేలా ఉండేది. కానీ అతను అలా చేయలేదు. నేను అతను పిలుస్తాడని ఆ గుమ్మం ముందే ఎదురు చూస్తూ ఉన్నాను. అతను పిలవలేదు సరికదా, నేను అటువైపు రాకూడదని ప్రార్థించాడు. అతని ప్రార్థన మన్నించి నేను వెళ్ళలేదు. మిగిలిన పాండవులు అందరూ ఓడిపోయినందుకు ధర్మరాజుని తిడుతున్నారే కానీ నన్ను పిలవలేదు. ద్రౌపది కూడా వస్త్రాలు తొలగించే వరకు నన్ను స్మరించలేదు. నన్ను పిలిచి ఉంటే రాకుండా ఉంటానా? ఉద్ధవుడు, అంటే తీవ్రమైన ఆపదల్లో కూరుకుపోయి పిలిస్తే కానీ రావా? కృష్ణుడు అంటాడప్పుడు, జీవితంలో జరిగే ప్రతిదీ కర్మానుసారం జరుగుతుంది. నేను కర్మని మార్చలేను, కానీ మీ పక్కనే ఉండి ప్రతిదీ గమనిస్తూ ఉంటాను. ఉద్ధవుడు అప్పుడు అంటాడు, అంటే మా పక్కనే ఉండి మేము కష్టాల్లో, ఆపదల్లో, చిక్కుల్లో కూర్చుకు కూరుకుపోతూ ఉంటే చూస్తూ ఉంటావు తప్ప ఏమీ చేయవా అని అడుగుతాడు. అప్పుడు కృష్ణుడు, జీవితంలో జరిగే ప్రతిదీ కర్మానుసారం జరుగుతుంది కాబట్టే కదా ఉద్ధవ, ఇక్కడ నువ్వు ఒక విషయం గమనించడం లేదు. నేను పక్కనే ఉన్నానని నువ్వు గుర్తించగలిగితే అసలు తప్పు ఎలా చేయగలవు? కానీ మీరు నేను ఉన్నాను అనే విషయం మర్చిపోయి నాకు తెలియదు అనుకొని తప్పులు చేస్తూ ఉంటారు. ఆ తప్పుల కర్మఫలాన్ని అనుభవిస్తూ దక్కిస్తూ దక్కించుకుంటూ ఉంటారు. నిరంతరం మీ పక్కనే ఉన్న నన్ను గురించి నన్ను గుర్తించి స్మరించి కర్మని ఆచరించండి. అప్పుడు ఆ కర్మఫలం ఎంత మధురగా ఉంటుందో కూడా చూడండి. అది కృష్ణుడు చెప్పిన రహస్యం. కృష్ణుడు నిత్యం మన పక్కనే ఉంటాడు అనే దృష్టి ఉంటే చాలు. ఇక్కడ కృష్ణుడు అంటే భగవంతుడు, అది అమ్మవారు అవ్వచ్చు, మన ఇష్టదైవం ఎవరైనా అవ్వచ్చు. మనం దైవ దైవం అంతా ఒకటే. మనం ఆరాధించే పేర్లు వేరు కానీ దైవం అంతా కూడా ఒకటే. కాబట్టి మనము ఎవరినైతే ధ్యానిస్తూ ఉంటామో ఆ దేవుడు మన పక్కన మన ఎందు చూస్తూనే ఉంటాడు అనేది మనం ప్రతిరోజు కూడా వీడియోలో చెప్తూనే ఉన్నాము. అదే మనకి కృష్ణుడు చెప్పిన రహస్యం. కృష్ణుడు నిత్యం మన పక్కనే ఉంటాడు అనే దృష్టి ఉంటే చాలు, ఆయన పక్కనే ఉన్నాడు, అన్నీ చూస్తున్నాడు అని గుర్తుంచుకుంటే మన జీవితం సాఫీగా సాగిపోతుంది. ఇదే ఉద్ధవుడికి శ్రీకృష్ణుడు చెప్పిన కీలకమైన రహస్యము. అంటే మీ కర్మానుసారమే ప్రతి ఫలితము కూడా జరుగుతుంది. మీకు మీ నుంచి ఒకటి వచ్చినా వెళ్ళినా కూడా అది మీ కర్మానుసారమే. జీవితంలో ఎంతోమంది మనకి తారసపడుతూ ఉంటారు, తల్లిదండ్రుల రూపంలో, మిత్రుల రూపంలో, బంధువుల రూపంలో. కానీ వాళ్ళు ఎప్పటి వరకు ఎక్కడి వరకు మనతో ఉండాలో అదంతా కూడా భగవద్దీనము. అంటే వాళ్ళ కర్మానుసారము, మన కర్మానుసారము, వాళ్ళ మధ్య సంబంధము, విరోధము, తగాదాలు ఏవైనా సరే ముందుగానే రాసిపెట్టి ఉంటాయి. అవి ఎప్పటి వరకు ఉండాలో, ఎప్పుడు తెగిపోవాలో అన్నీ ఆ భగవంతుడి మీదే ఆన. కాబట్టి మనము మన జీవితంలో జరిగేదాన్ని భగవంతుడే మనకి కల్పిస్తున్నాడు అన్న విషయాన్ని గుర్తుపెట్టించుకొని ఏది జరిగినా, కష్టమైనా, సుఖమైనా, నష్టమైనా సరే అంతా భగవత్ భగవంతుని వల్లనే జరుగుతుంది, భగవంతుడి కృప వల్లనే జరుగుతుంది, భగవంతుడికి తెలియకుండా ఏదీ జరగదు అనే విషయాన్ని గనక మనము తెలుసుకోగలిగితే మనకు అసలు ఈ కష్టము, సుఖము, బాధ, నిట్టూర్పులు ఇవన్నీ ఉండవండి. అలాగే మనం ప్రతి ఒక్కరిని కూడా మంచి తలంపుతో చూడాలి, మంచిగా వారిని గౌరవించాలి. వారు తప్పు చేసినా వారి కర్మకు వాళ్ళని వదిలివేయాలి. మనము ఒక మాట అనకపోతే నష్టమేమి లేదండి. అందువల్ల మనమేం తగ్గిపోము, మనమేమి చిన్నవాళ్ళం అయిపోము. కానీ ఇప్పుడున్న రోజుల్లో ఒక్క మాట కూడా పడకుండా చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారు కూడా మనకున్న గర్వంతో, కోపంతో రకరకాల మాటలు విసిరివేస్తూ ఉన్నాము. అది మీరైనా అవ్వచ్చు, నేనైనా అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. మనకున్న ఆ ఒక్క లక్షణాన్ని తగ్గించుకోగలగాలి. చేతనైతే సహాయము అనేది చేయగలగాలి. ఎప్పుడైతే సహాయము అనేది చేయగలుగుతామో ఆ భగవంతుడు మన యొక్క మనం చేసే పనిలో మెచ్చి మనకంతా కూడా మన కర్మఫలాన్ని కూడా తగ్గించి మనము భగవంతుడు ఉన్నాడు అని నమ్మి మనం మంచి పనులు చేస్తే తప్పకుండా మన కర్మఫలాలు ఎంత పెద్దవైనా సరే తగ్గించి మంచి జీవితాన్ని మనకు అందిస్తాడు. అలాగే మన ప్రతి కోరిక కూడా నెరవేరాలి అంటే మనం మంచి నడవడిక కలిగి ఉండి ప్రతినిత్యము కూడా మన ఇష్టదైవాన్ని అమ్మవారిని కొలుస్తూ ఉండండి. అమ్మ దయ ఉన్నట్లే, అమ్మ దయ కనుక ఉంటే మనకు అన్నీ ఉన్నట్లే అనే విషయాన్ని మీరు గుర్తించగలిగితే మీ జీవితంలో ఎటువంటి కష్టాలకి కూడా తావుండదు. జరిగేదంతా అమ్మే చేపిస్తుంది అని మనం మనస్ఫూర్తిగా నమ్మితే మనము దేనికి కూడా బాధపడవలసిన అవసరం లేదు, దేనికి ఎక్కువగా చింతించవలసిన అవసరం లేదు. చెడ్డ రోజు ఉంది అంటే రేపటి రోజున మంచి రోజు ఉంది అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ ఒక్క విషయాన్ని కనుక మనం గుర్తుపెట్టుకోగలిగితే మన జీవితంలో అన్నీ కూడా సాఫీగా జరుగుతాయండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కూడా కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. జై vaarahi మాత.